మనం పరిశుద్ధముగా ఆరాధించటానికి నీ బిడ్డలైన ప్రతి ఒక్కరికి నాయన మీరు దయచేసిన సమయం కొరకే స్తోత్రాలు. ఈ సమయాన్ని ప్రభువా నీ బిడ్డలందరూ కూడా అంగీకరించి చివరి యొక్క నెలలో ప్రభువా కొద్ది దినములలో మమ్మల్ని ఉంచావు కనుక ప్రతి ఒక్కరు గమనించి స్థలానికి రావటానికి సహాయం చేయండి. ఈ స్థలం అది చేస్తున్న ప్రార్థనని మీకు దృష్టి ఉంచండి. అనేకులు ఈ స్థలానికి వచ్చి ప్రతి వారి యొక్క అవసరతలు తీర్చండి. రక్షణ లేని వారికి రక్షణ దయచేయండి, నూతన పరచండి ప్రభువా. నూతన సంవత్సరం నూతన కార్యములు జరిగించండి. సంఘము పట్ల నాయన ఇగో తండ్రి విశ్వాసుల పట్ల మీ ఆత్మకార్యం జరిగించవలసిందని ప్రార్థన చేస్తున్నాము. మా గ్రామాన్ని దర్శించండి. గ్రామ ప్రజలందరినీ మీరు దీవించి ఆశీర్వదించండి. మా గ్రామంలో ఉన్న ప్రజలందరినీ మీరు ఆశీర్వదించవలసిందని ప్రార్థన చేస్తున్నాం. సర్వశక్తి కలిగిన దేవుడు అని స్తోత్రాలు. నువ్వు సర్వమును నాయన అధికారముతో నాయన చేయగలిగిన దేవుడు తండ్రి. నీ హస్తాల యొద్దకు రావటానికి నీ కృప చూపండి. ప్రతి ఒక్కరు కూడా యేసుక్రీస్తు నిజమైన దేవుడు అని అంగీకరించబడటానికి నీ కృప చూపండి. నీ స్వరము ఎంత ఎక్కైతే వినబడుచున్నదో ప్రతి ఒక్కరు కూడా ఈ స్థలానికి తోడుకుని రండి. ఈ స్థలములో మీరు ఆశీర్వదించండి ప్రభువా. చిన్నలనేమి పెద్దలనేమి తన యందు భయభక్తులు గల వారిని అందరినీ నీవు ఆశీర్వదించని వాగ్దానం చేస్తావు. ఈ వాగ్దానం నాయన ఇశ్రాయేలీయులకే కాదు తండ్రి, నేటి కాలంలో మాకు కూడా ఇచ్చి ఉన్నారు. ఎవరైతే నీ సన్నిధిలో భయభక్తులు కలిగి స్థలానికి వచ్చుచున్నారో వారొక్కొక్కరిని మీరు దర్శించండి, ఆశీర్వదించండి. నీ దీవులతో కప్పండి ప్రభువా. ప్రజలను మీరు విమోచించండి. మా దేశాలు, మా గ్రామాలు, మా పట్టణములన్నిటినీ కాపాడండి దేవా. ఇదిగో తండ్రి, నీ మీదకు లేచుచున్న నాయన విరోధులను నాయన మార్చండి, రక్షించండి ప్రభువా. నీకు విరోధముగా రూపింపబడిన ఆయుధం ఏది వర్ధలదంటున్నావు తండ్రి. అయా నీ స్తోత్రాలు తండ్రి. ప్రతి ఒక్కరిని రక్షించుకొనండి. ప్రతి ఒక్కరికి నీ రక్షణ దయచేయండి. ప్రతి ఒక్కరిని మీరు దీవించండి. సర్వలోకములో ఉన్న ప్రజలందరినీ మీరు ఆశీర్వదించండి దేవాని స్తోత్రాలు. ఈ స్థలమునకు వచ్చిన ప్రతి బిడ్డను మీరు దీవించండి. వారి వారి యొక్క అవసరతలు తీర్చండి నాయన. పాడుచున్న యొక్క యవనస్తుల యొక్క స్వరమును మరుగుపరచండి. పాటల్లో ఉండండి నాయన. అయ్యా ఇదిగో తండ్రి, సాక్ష్యాల్లో ఉండండి నాయన. కూడికి ఆదరించే వరకు నీ ఆత్మ సోదరిని నడిపించండి. మాట్లాడుతున్న దాసును మరుగుపరిచి మాతో మీరు మాట్లాడండి. సంవత్సరంలో చివరి నెలలో ఉన్నాం, కొద్ది దినములు మాత్రమే మా మధ్యలో ఉన్నాయి ప్రభువా. ఆయా నూతన సంవత్సరం ఎదుర్కొనుట తగిన శక్తిని అనుగ్రహించండి. నూతన కార్యములు మా పట్ల జరిగించి మీరు మహిమ పొందవలసిందని యేసు నామమున అడుగుచున్నాం తండ్రి, ఆమేన్.
హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా.
స్తుతిపాట పాడుకుని దేవుని మహిమపరుద్దాం. Praise lord, hallelujah. ఈ స్తుతి మీకే మా యేసుదేవా, మనసార నిన్నే సేవింతుము, మా మనసార నిన్నే సేవింతుము. ఈ స్తుతి మీకే మా యేసుదేవా, మనసార నిన్నే సేవింతుము, మా మనసార నిన్నే సేవింతుము. ఈ స్తుతి మీకే మా యేసుదేవా, మనసార నిన్నే సేవింతుము, మా మనసార నిన్నే సేవింతుము. పరలోక దూతాలి స్తోత్రాలతోనే మా స్తోత్ర గానాలు గైగొనుమా. పరలోక దూతాలి స్తోత్రాలతోనే మా స్తోత్ర గానాలు గైగొనుమా. ఈ స్తుతి మీకే మా యేసుదేవా, మనసార నిన్నే సేవింతుము, మా మనసార నిన్నే సేవింతుము. జగతికి పునాది నీవని, మాలోన ఊపిరి నీదేనని, జగతికి పునాది నీవని, మాలోన ఊపిరి నీదేనని, మా పోషకుడవు నీవేనని, మా కాపరివి నీవేనని, మా పోషకుడవు నీవేనని, మా కాపరివి నీవేనని, మా హృదయాలలో ఉండాలని.
ఈ స్తుతి మీకే మా యేసుదేవా, మనసార నిన్నే సేవింతుము, మా మనసార నిన్నే సేవింతుము. మనసార నీ దరి చేరగా మాకెంతో సంతోషం మాయగా, మనసార నీ దరి చేరగా మాకెంతో సంతోషం మాయగా. హల్లెలూయా స్తుతి మధుర గీతాలతో మారుది ప్రవహించే సెలయేరులా. హల్లెలూయా స్తుతి మధుర గీతాలతో మారుది ప్రవహించే సెలయేరులా. నీ మధుర ప్రేమను చాటాలని, నీ జీవ బాటలు నడవాలని ఈ స్తుతి మీకే మా యేసుదేవా, మనసార నిన్నే సేవింతుము, మా మనసార నిన్నే సేవింతుము. పరలోక దూతాలి స్తోత్రాలతోనే మా స్తోత్రగానాలు గైగొనుమా. పరలోక దూతాలి స్తోత్రాలతోనే మా స్తోత్రగానాలు గైకొనుమా. ఈ స్తుతి మీకే మా యేసుదేవా, మనసార నిన్నే సేవింతుము, మా మనసార నిన్నే సేవింతుము, మా మనసార నిన్నే సేవింతుము. Praise Lord, hallelujah. Check.